అఘోరి నాగసాధు మీరు చూస్తున్నారు కదా, రీసెంట్గానే మిమ్మల్ని కలిసిర్రు. అఘోరి అసలు ఏమర్థమైందమ్మా? చాలామంది విమర్శలు గుప్పిస్తున్నారు అసలు. అంటే మళ్ళీ తను వివస్త్రగా తిరగటం అదొక పెద్ద సంచలనం. ఎందుకంటే పూర్తిగా అమ్మాయి అంటే సరే తను సర్జరీ చేయించుకున్నప్పటికీ పూర్తిగా అమ్మాయిగా మారినా కూడా తను ఒక ఒకవేళ పురుషుడి బాడీతోని ఆ విధంగా వివస్త్రగా తిరిగి ఉంటే ఇంత సంచలనం కాకపోయేదేమో. అంటే ఒక మహిళ రూపకంగా తను ఉన్నారు కాబట్టి ఈ విధంగా అంటే పూర్తిగా వివాదం లాగా అయిపోయింది. సరే మిమ్మల్ని కలిసిరు కదా, మీకేమనిపించిందమ్మా అసలు?
ఆ విషయం చెప్పడానికి ముందుగా నేను అఘోర అంటే ఎవరు, అఘోరుడు అంటే ఎవరు అనేది ఒక మంత్రము. ఆ మంత్రము చెప్పి దాని యొక్క అర్థం చెప్తే చాలామందికి అవగతమవుతుంది. ఈశ్వరుణ్ణి, ఆ మహాదేవుణ్ణి మనము కొలుచుకునేటప్పుడు ఈ యొక్క మంత్రాన్ని పఠించడం జరుగుతుంది. ప్రతి శివాలయంలో మీరు వినే ఉంటారు, మీ అందరికి కూడా ఇది తెలిసిన అంశమే అయ్యి ఉండొచ్చు. కానీ దాని యొక్క సారాంశము అతి తక్కువ మందికి తెలుసు. శివుడికి ప్రీతికరమైనటువంటి మంత్రాల్లో ఈ మంత్రం కూడా ఒకటి. ఎందుకు అంటే మంగళకరుడైనటువంటి ఆ పరాత్పరుడు, ఆ భగవంతుడు, ఆ సనాతన దైవము, ఆ సదాశివుడు, ఆయన ఈ సకల జీవకోటిని అనేక బ్రహ్మాండ భాండాల్లో సృష్టింపబడినటువంటి ఈ యావత్ సృష్టిని కూడా చక్కగా మంగళకరంగా చూసుకునేటువంటి దైవము. అందువల్ల ఆయన్ని ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్య సర్వేభ్యో సర్వ సర్వేభ్య నమస్తే అస్తు రుద్ర రూపేభ్య అని మనము కొలుచుకుంటూ ఉంటాము. దీని అర్థం ఏమిటంటే అఘోరేభ్యో అంటే మంగళకరమైనటువంటి ఓ దేవుడా, పరమాత్మ. అధ ఘోరేభ్యో అంటే ఏమిటి? అవసరమైనప్పుడు ఘోరంగా కూడా తయారు కాగలిగేవాడు. ఫర్ ఎగ్జాంపుల్ సూర్య భగవానుడు. సూర్యుడు అంటే సాక్షాత్తు భగవంతుడి స్వరూపమే, ఈశ్వర స్వరూపమే ఆయన కూడా. ఈ సూర్యుడి రూపములో ఈశ్వరుడు ఎండాకాలంలో భగభగ మండుతూ తన యొక్క అతి వేడిని సర్వ జీవకోటి మీద కూడా ప్రసరింపచేయడం వల్ల జీవకోటికి చాలా ఉపయోగం ఉంది. ఆ తరువాత కాలంలో అంటే వేసవి కాలము తరువాత మనకి వర్షాలు వచ్చి పంటలు పండడానికి నీరంతా కూడా ఎండాకాలంలో ఆవిరైపోయి మేఘాలుగా మారి వర్షిస్తుంది. ఇలా జరగడానికి సూర్యుడు కారణము. అంటే సూర్యుడి రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడు, పరమేశ్వరుడు. అఘోరేభ్యో దఘోరేభ్యో అంటే అది అర్థము. ఘోరఘోరతరేభ్యో అంటే సకల చరాచర సృష్టిలో కూడా ఈ అనేక బ్రహ్మాండ భాండాల్లో కూడా అవసరమైనప్పుడు కల్పాంతంలో ప్రళయం వస్తూ ఉంటుంది. ప్రతి కల్పానికి అంతంలో ప్రళయం వస్తుంది. అటువంటి ప్రళయం వచ్చినప్పుడు ఆ ప్రళయాన్ని సృష్టించి దాన్ని మళ్ళీ తనలోనే నిలుపుకునేవాడు, తనలోనే కలుపుకునేవాడు ఒక్క పరమాత్ముడు, ఆ పరమశివుడు. ఏ తర్వాత అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో అంటే సర్వము తానైనటువంటి వాడు ఎవరు? పరమేశ్వరుడు. సర్వేభ్యో సర్వసర్వేభ్యో సకల మంగళకరానికి కూడా అన్ని విధాల సకల జీవకోటికి కూడా జరిగే శుభాలకు అన్ని విధాలైనటువంటి మంగళకరమైనటువంటి జీవనయానము కొనసాగించడానికి అని అర్థము. నమస్తే అంటే అటువంటి ఒక పరమేశ్వర నీకు నమస్కరిస్తున్నాము దైవము. నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః అంటే రుద్రుడి రూపంలో ఉన్నటువంటి ఆ ఈశ్వరుడికి. రుద్ర అనే మాటకి అర్థమేమిటి అంటే సర్వ దుఃఖాలని సర్వ బాధలని కూడా తొలగించేటువంటి వాడు ఎవరు? రుద్రుడు, ఆ పరమశివుడు. అటువంటి వాడు ఆ పరమశివుడు అని ఈ మంత్రము యొక్క అర్థము. అటువంటి ఈశ్వరుణ్ణి నాలుగు ముఖములు ఉంటాయి ఆయనకి. ఆ నాలుగు ముఖములతో ఉన్నటువంటి విగ్రహము నేపాల్ పశుపతేశ్వరాలయంలో మనం దర్శించవచ్చు. అందులో ఒక రూపము అఘోర రూపము, అంటే శాంతమూర్తి.
అఘోరుడు అంటే శివుడి యొక్క మరొక నామము. అనేక నామాలు ఉంటాయి భగవంతుడికి, అందులో ఒక నామము. అటువంటి అఘోర రూపమైనటువంటి ఈశ్వరుణ్ణి, ఈశ్వరుడు తప్ప అన్యమేది లేదు అనే భావనతోటి ధ్యానించి సేవించి అందుకోసమే జీవించేటువంటి యోగ్యత కలిగిన కొందరు మాత్రమే అఘోరులుగా అఘోర దీక్ష తీసుకొని అది నేర్చుకొని ఆ విద్యాభ్యాసము గురువుల దగ్గర నుంచి అఘోరులు, అఘోరీలు, నాగసాధువులుగా వాళ్ళు రూపాంతరం చెంది విద్యలు నేర్చుకుంటారు. దైవీ దైవీపరమైనటువంటి విద్యలు, వాటినే కొందరు దశమహావిద్యలని కూడా అంటారు. అంటే అమ్మవారు మహాకాళిక అమ్మవారు కూడా ఆ విద్యలకు అధిష్టాన దేవత కాబట్టి ఇవన్నీ గుప్తంగా అంటే గోప్యంగా గురువుల దగ్గర నేర్చుకుంటారు. వాటిని అందరి మీద ప్రదర్శించడానికి కాదు, అందరి ముందు ఎగ్జిబిట్ చేయడానికి కాదు. ఎప్పుడైతే లోకములో ధర్మము నశిస్తుందో, ధర్మానికి భంగం వాటిల్లుతుందో, అటువంటి సమయములో ఈ అఘోరీలు, అఘోరాలు, నాగసాధువులు, ఇటువంటి సాధు పొంగవులు, ఇటువంటి జ్ఞానులు వీళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాన్ని భగవత్ సేవకే అంకితం చేస్తారు. కాబట్టి అటువంటి సందర్భంలో వాళ్ళు లోకంలో బయటికి వచ్చి వాళ్ళ తపస్సు చేసుకున్న స్థానం నుంచి బయటకు వచ్చి ధర్మాన్ని కాపాడడానికి వాళ్ళ వంతు చేయవలసిన పనులు చేస్తారు అని అర్థము. అది ఎవరు పడితే వాళ్ళు ఇప్పుడు అర్జెంటుగా నేను అఘోరి అయిపోవాలంటే నా వల్ల కాదు, మీ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. దానికి కూడా ఒక యోగ్యత ఉండాలి. భగవంతుడు లిఖిస్తాడు. కొన్ని కోట్ల మందిలో ఒకళ్ళిద్దరిని భగవంతుడు ఎన్నుకుంటాడు. వాళ్ళకే ఆ అర్హత ఉంటుంది, వాళ్ళే ఆ విద్యాభ్యాసం చేయగలుగుతారు, వాళ్ళే ఆ సాధనలో జీవితాన్ని అంకితం చేయగలుగుతారు. అటువంటి వాళ్ళు అఘోరీలు, అఘోరాలు, నాగసాధువులు, సాధు పుంగవులు, ఆధ్యాత్మిక జ్ఞానులు, మహానుభావులు, వీళ్ళందరూ ఆ కోవలకి చెందినవారు. వాళ్ళంతా హిమాలయాల్లోనూ, అలాగే కాశీ మహానగరంలోనూ, అలాగే కొన్ని ప్రత్యేకమైన అంటే జనావాసాలకి కొంచెం దూరంగా వాళ్ళ తపస్సుకి భంగం కలగకుండా, వాళ్ళ విద్యాభ్యాసానికి భంగం కలగకుండా ఉండేటువంటి హిమవత్ పర్వతాలు, అటువంటి చోట వాళ్ళు ఏళ్ల తరబడి తపస్సు చేస్తారు. ఆ విద్య నేర్చుకోవడానికి కొన్ని పద్ధతులు, గురువులు ఉంటారు. వాళ్ళు మాత్రమే నేర్పుతారు. వాళ్ళకి కొన్ని గురుకులాలు ఉంటాయి, వాటిని అఖాడాలు అంటారు. అక్కడ వాళ్ళు ఆ విద్యను అభ్యసిస్తారు. వాళ్ళకి ఈ లోకము, ఈ లోకములోని ఐహిక భోగభాగ్యాలతోటి పని లేదు, అన్న వస్త్రాలతోటి పని లేదు. వాళ్ళు గాలిని, నీరుని మాత్రమే భుజిస్తారు.